అహల్య సత్యని పోలీసులకి పట్టిస్తుంది. పోలీసులు you teasing case కింద సత్యని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. ఐజీ అప్పుడే ఎస్ఐకి కాల్ చేసి ఆ ఏరియాలో కేసులు ఎక్కువ అవుతున్నాయని, మా అమ్మాయినే ఏడిపించారని, నువ్వేం చేస్తున్నావు, వారం రోజుల్లో ఈ సమస్య తీరకపోతే నిన్ను డిస్మిస్ చేస్తానని బెదిరించడంతో ఆ ఎస్ఐ కోపంతో ఊగిపోతూ ఉంటాడు. అప్పుడే తీసుకొచ్చిన సత్యని చూసి ఏంటి కేస్ అని అడగగానే కానిస్టేబుల్స్ you teasing sir, ఒక అమ్మాయిని సూపర్ మార్కెట్ దగ్గర ఏడిపిస్తున్నారు అని చెప్పగానే ఆ ఎస్ఐ కోపంతో ఊగిపోతూ ఏంట్రా పోరంబోకు, నువ్వేమైనా హీరో అనుకుంటున్నావా? అమ్మాయిలని ఏడిపించడం హీరోతనం అనుకుంటున్నావా? నీకు అక్క చెల్లెళ్ళు లేరారా, ఇలాగేనా ఏడిపించేది అని అంటూ లాఠీతో సత్యని, సత్య ఫ్రెండ్స్ని చావ బాధ కొడతాడు. ఎన్ని కొట్టినా సత్య నిబ్బరంగా నిలబడతాడు. ఇంకొకసారి అమ్మాయిల జోలికి పోయారంటే మాత్రం ఎన్కౌంటర్ చేసి పారేస్తా అని బెదిరించి వాళ్ళ పాయింట్లు ఇప్పండి, అండర్వేర్తో సెల్లో తోసేయండి, అప్పుడే వాళ్ళకి బుద్ధొస్తుంది అని గట్టిగా ఎస్ఐ చెప్పగానే పాయింట్లని విప్పేస్తారు కానిస్టేబుల్స్. చేతులని వెనకాలకి షర్ట్తో కట్టేస్తారు. ఇక వాళ్ళందరినీ సెల్లోకి తోసేస్తారు. ఇక సత్య ఫ్రెండ్స్ ఇలా అంటుంటారు, అతిథితో పెట్టుకోక పోతే బాగుండురా, అసలు అప్పుడు అతిథి బాయ్ ఫ్రెండ్ మనని షర్ట్ మాత్రమే విప్పించి కాలేజీలో మోకాళ్ళపై నిలబెట్టాడు, ఇప్పుడు ఇదేమో ఏకంగా స్టేషన్లోనే అండర్వేర్తో నిలబెట్టింది అని అంటుంటారు ఫ్రెండ్స్. అతిథి దాన్ని వదిలిపెట్టను, ఇదంతా దానివల్ల కాదు, మధ్యలో దూరింది చూసావా దానివల్ల, దాన్నైతే అస్సలే వదిలిపెట్టను అంటూ అహల్యపై పగ పెంచుకుంటాడు సత్య. అతిథిని, వాణ్ణి, దాన్ని ముగ్గుర్ని వదిలిపెట్టను అని సత్య కోపంగా అనుకుంటూ ఉంటాడు. మరోవైపు అహల్య ఆలోచిస్తూ ఉంటుంది. గౌతమ్ అతిథులని కలపాలని అహల్య ఆలోచిస్తూ ఉంటుంది. అతిథితో సూపర్ మార్కెట్లో జరిగిన సంభాషణ అంతా గుర్తు తెచ్చుకొని అతిథిని ఎలా ఒప్పించాలి, ఈ పెళ్ళి ఎలా ఆగేలా చేయాలి అని ఆలోచిస్తుండగా భానుమతి రూమ్లోకి వస్తుంది. ఏంటమ్మా భోజనం చేశావా అని అనగానే అహల్య భయంగా వామ్మో ఈవిడకిప్పుడు భోజనం చెయ్యలేదని చెప్తే తిడుతుందేమో అని అనుకొని తినేశాను అని అడ్డంగా తల ఊపుతుంది. ఇక దాంతో టాబ్లెట్ వేసుకున్నావా మరి అని భానుమతి అడుగుతుండగా వేసుకున్నాను అని తల ఊపుతుంది అహల్య. ఓహో, నువ్వు ఎప్పటికీ టాబ్లెట్స్ వాడుతున్నావు కదా, కడుపులో ఏదైనా మంటగా వికారంగా ఉందా అని అడుగుతూ ఉంటుంది భానుమతి. లేదు అన్నట్టు చెప్తూ ఉంటుంది అహల్య. లేదు, టాబ్లెట్స్ వేసుకుంటున్నావు కాబట్టి ఖచ్చితంగా కడుపులో అటువంటి సెన్సేషన్ ఉంటుంది. ఇదిగో చూడు, నీకోసం గోరెంటాకు తీసుకొచ్చాను. గోరెంటాకు చేతులకి పట్టుకుంటే ఒంట్లో వేడంతా తీసేస్తుంది, నీకు నీ కడుపులోని బిడ్డకు మంచిది అని అనగానే అలాగే అంటూ ఆ గిన్నెని అందుకుంటుంది అహల్య. ఎలా పెట్టుకుంటావు అని భానుమతి అడుగుతుండగా నీళ్లు నములుతూ ఉంటుంది అహల్య. ఒక చేతికి నువ్వు పెట్టుకుంటావు, మరొక చేతికి ఎలా పెట్టుకుంటావు అని అడిగితే బొమ్మలాగా నిలబడిపోతావేంటి అని అంటూ ఉంటుంది భానుమతి. అది అది అని నసుకుతూ ఉండగా నన్ను పెట్టమని అడగొచ్చు కదా అని అంటూ ఉంటుంది భానుమతి. మీరు పెద్దవారు, మిమ్మల్ని నేనెలా అడగగలను అని అహల్య అంటూ ఉండగా నేనేమైనా కొడతానా తిడతానా అడిగితే, అయినా నేను చేస్తున్నది నీకోసం కాదు కదా, నా మునిమనుని కోసం, దా కూర్చో అని అంటూ అహల్యని లాగి బెడ్ పైన కూర్చోబెట్టి ప్రేమగా చేతులకి గోరెంటాకు పెడుతూ ఉంటుంది. భానుమతి అలా ప్రేమగా గోరెంటాకు పెడుతూ ఉండగా ఒక్కసారిగా తను ఆ ఇంట్లోకి వచ్చినప్పటి నుండి భానుమతి తనని ఎలా అసహించుకుంది, ఎలా అవమానించింది, ఇప్పుడు ఎలా ప్రేమ చూపిస్తుందో గుర్తు తెచ్చుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది భానుమతి ని చూస్తూ అహల్య. అహల్య కన్నీళ్ళని చూసి, ఏ అమ్మాయి ఏమైంది నీకు, ఎందుకు ఏడుస్తున్నావు, నేనేమైనా అన్నానా అని భానుమతి అంటూ ఉండగా, లేదు, మీరు అలా ప్రేమగా గోరెంటాకు పెడుతుంటే మా అమ్మమ్మే గుర్తొచ్చింది. మా అమ్మమ్మ కూడా ఇలాగే నన్ను దగ్గర కూర్చోబెట్టుకొని గోరెంటాకు పెట్టేది, తలకి నూనె పెట్టి జడ వేసేది, గోరు ముద్దలు పెట్టేది, మీలాగే నాకన్నీ ప్రేమగా చేసేది అని అహల్య అంటుండగా, ఏ అమ్మాయి మీ అమ్మమ్మను అడ్డం చూపించి నన్ను బుట్టలో పారేయాలనుకోకు, నాకు నీ మీద కోపం పోలేదు, నేను చేస్తుంది నా మనుమని కోసం మాత్రమే అని అంటుంటుంది భానుమతి. అహల్య సైలెంట్ అయిపోతుంది. అక్కడ నిలబడి ఇంద్ర ఇదంతా చూస్తూ ఒక్కప్పుడు ఇంద్రాని ఆ భానుమతి ఇంటి నుండి ఎలా గెంటేసిందో, ఇప్పుడు ఇంద్ర బిడ్డ కోసం ఎలా పావురపడుతుందో గుర్తు తెచ్చుకొని కాస్త సంతోషంగా ఫీల్ అవుతూ, ఇంద్రా బిడ్డ అని తెలిసినాడు ఏం చేస్తావో నానమ్మ అని అనుకుంటూ లోపలికి వచ్చి, ఏంటే ముసలి రాక్షసి, ఇన్నాళ్ళు అహల్య పైన ఉగ్రరూపం చూపించి ఇప్పుడు అమ్మమ్మ అవతారంలోకి మారిపోయావు అని అంటూ ఉంటాడు గౌతమ్. లేరా, నా మునిమణిమణిపై నా ప్రేమ, నీ పెళ్ళంపై కాదు అని అంటూ ఉంటుంది భానుమతి. నీకు ప్రేమ వచ్చినా కోపం వచ్చినా తట్టుకోలేమే ముసలి అని అంటుంటాడు గౌతమ్. ఏంట్రా నీకు కూడా గోరెంటాకు పెట్టాలా అని అంటుండగా, వద్దులేవే నాకు చాలా పనుంది అని అంటూ ఉంటాడు గౌతమ్. గోరెంటాకు పెట్టడం పూర్తవగానే అక్కడ నుండి భానుమతి వెళ్ళిపోబోతూ ఉంటుంది. అప్పుడు గౌతమ్ అహల్యని, ఏంటి అహల్య గారు ఇంకా మీరు భోజనం చేయలేదంట కదా, రాజుగారు చెప్పారు అని అంటూ ఉండగా ఆ విషయం చెప్పొద్దు అన్నట్టు చేతితో సైగ చేస్తూ ఉష్ ఉష్ వద్దు అన్నట్టు అహల్య అంటున్నా కూడా గౌతమ్ వినకుండా, ఏంటి ఈ టైం వరకు భోజనం తినకుండా ఉంటే ఎలా, కడుపులో బిడ్డకేం కావాలి, టాబ్లెట్స్ వేసుకోవాలి కదా అని గౌతమ్ అంటుండగా వద్దు వద్దు అన్నట్టు అడ్డంగా తల ఊపుతూ ఉంటుంది అహల్య. ఏంటమ్మాయి నువ్వు ఇంకా భోజనం తినలేదా, టాబ్లెట్ వేసుకోలేదా? ఇంతకుముందు నేను అడిగితే తిన్నాను టాబ్లెట్ వేసుకున్నానన్నావు కదా అని తిడుతూ ఉంటుంది భానుమతి అహల్య దగ్గరికి వచ్చి. అయ్యో అనుకుంటాడు గౌతమ్. అప్పుడు అహల్య అది అది మీకు తినలేదని చెప్తే అంటుండగా, ఏంటి నిన్ను తిడతాను కొడతాను అనుకున్నావా, నేనంత రాక్షసిలాగా కనబడుతున్నానా నీకు? నీకు అనవసరంగా గోరెంటాకు పెట్టాను, వెళ్ళు కడుక్కో, వెళ్ళి భోజనం చేయి, నా మునిమనుడు ఆరోగ్యంగా ఉండాలంటే నువ్వు టైం టు టైం అన్నీ చేయాలి అని కసురుకుంటుంది భానుమతి. ఆగవే, ఏం కాదే ముసలి, నీకు కోపం వచ్చినా ప్రేమ వచ్చినా తట్టుకోలేం అని అంటూ భానుమతిని అక్కడి నుండి పంపించేస్తాడు గౌతమ్. ఇక అహల్య నేను ఇప్పుడే వెళ్ళి చేతులు కడుక్కొని వస్తానండి అంటుండగా, వద్దులేండి, మా నానమ్మ పైకి కోపం చూపించినా కూడా లోపల చాలా మంచిదండి, మీకు ప్రేమగా గోరెంటాకు పెట్టింది కదా, మీరు కడుక్కోవద్దు, రేపు మార్నింగ్ కల్లా ఇవి ఎర్రగా పండాలి, అప్పుడు భర్తగా నేను ఎంత మంచివాన్నో మీకు తెలుస్తుంది, నీ భర్తకి నీపై ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది అని గౌతమ్ అంటూ ఉండగా షాక్ అయిన అహల్య ఏంటండి అని అడుగుతుంది. లేదు లేదు నువ్వు కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అని అంటూ కిందికి వెళ్ళిపోతాడు గౌతమ్. ఇక అహల్య ఆలోచనలో పడిపోతుంది. మరోవైపు అతిథి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. షాపింగ్ మాల్లో అదే సూపర్ మార్కెట్లో సత్య తనని లాక్కెళ్ళడం గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. గతంలోకి వెళ్ళిపోతుంది. ఒకప్పుడు సత్య ఆవారాగా తిరుగుతూ క్యాంపస్లోకి వచ్చిన ఒక అమ్మాయిని ఏడిపిస్తూ నీ చున్నీ ధరెంత అని అడుగుతుండగా అతిథి వచ్చి రే ఏంట్రా ఏడిపిస్తున్నావు అని సత్యకి ఎదురు తిరగడం, నీ డ్రెస్ ఇంకా బాగుంది, నీ డ్రెస్ రేట్ ఎంత అని సత్య అతిథిని అడుగుతుండగా నీ అమ్మ నీ చెల్లిని అడుగు అని పండ్లు కొరుకుతూ అతిథి చెప్పడం, నేను అడిగింది నీ రేటు అని సత్య అనడం, అప్పుడు గౌతమ్ వచ్చి సత్యని నాలుగు పీకి షర్ట్ విప్పి కాలేజ్లో మోకాళ్ళపై కూర్చోబెట్టి అతిథి భుజం చుట్టూ చెయ్యి వేసి, అతిథి నాది, నా గర్ల్ ఫ్రెండ్, నా లవర్, అతిథి నా మనిషి అని గౌతమ్ చెప్పడం అన్నీ గుర్తు తెచ్చుకున్న అతిథి అప్పుడు నువ్వు నా వాడివి అన్నావు, ఇప్పుడు అహల్యే నీది అంటున్నావు, నీపై ప్రేమ లేదు అంటున్నావు, ఏం చెయ్యను గౌతమ్ నేను అని అతిథి ఏడుస్తుంటుంది. మరోవైపు భోజనం తీసుకొచ్చి అహల్యకి ప్రేమగా తినిపిస్తూ ఉంటాడు గౌతమ్. గౌతమ్ ప్రేమకి ఉప్పొంగిపోతూ ఉంటుంది అహల్య. అసలు ఎవరి జీవితాలు ఎవరితో ముడిపడతాయి? బేబీ డెలివరీ తర్వాత అహల్య గౌతమ్ కలిసే ఉంటారా? గౌతమ్ ప్రేమని అహల్య ఒప్పుకుంటుందా? అతిథి జీవితం ఎవరితో ముడిపడనుంది? అహల్యపై పగపట్టిన సత్య అహల్యపై ఎలా పగ తీర్చుకుంటాడు? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఇరాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.